పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక గ్రామంలో విజయదుర్గ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి మండపంలో సోమవారం మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. దుర్గాదేవి విగ్రహం ఎదుట అమ్మవారికి కుంకుమ, గాజులతో పాటు నైవేద్యాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దుర్గామాత ఎదుట కుంకుమార్చన చేయడం ద్వారా మహిళలకు నిత్య సౌభాగ్యం కలుగుతుందనే విశ్వాసం వ్యక్తం చేశారు. అమ్మవారి కృప దేశ ప్రజలందరిపై ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
మేము శ్రీ విజయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి అమ్మవారి నవరాత్రులు వైభవోపేతంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మహిళలు సౌభాగ్యం కొరకు కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. అందరూ బాగుండాలని, పాడి పంటలు, పిల్ల పాపలు, సౌభాగ్యాలు బాగుండాలని ఈరోజు కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది.
ఈరోజు మా పత్తిపాక గ్రామంలో శ్రీ విజయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో కుంకుమ పూజ జరుపుకోవడం జరిగింది. ఈ కుంకుమ పూజ విశిష్టత ఏమిటంటే మహిళలు తమ సౌభాగ్యం కోసం పూజ చేసుకోవడం జరిగింది. అందరికీ పాడి పంటలు, ఆరోగ్యాభివృద్ధి, సుఖశాంతులు, ధనాభివృద్ధి కలగాలని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
గత ఆరు సంవత్సరాలుగా దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. దుర్గాదేవి ఈరోజు మహాచండి అవతారంలో దర్శనమిస్తుంది. ఈరోజు అందరు మహిళలు సామూహికంగా కుంకుమార్చనలు జరుపుకున్నారు. ఈ కుంకుమార్చన ప్రాధాన్యత ఏమిటంటే సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, పిల్లాపాపలు సంతోషంగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులందరూ బాగుండాలని ఇక్కడ అమ్మవారి దగ్గర అందరూ కుంకుమ కుంకుమార్చనను జరుపుకున్నారు. రేపు అమ్మవారికి బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడ చాలామంది మహిళలు అత్యంత వైభవోపేతంగా బోనాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలుగుతారు.